మగరి మగరి సరీ సరి సారీ సమా ఏంటండి పొద్దునే మొదలెట్టేశారా నేను బడా ఏద అవుతానో పొద్దునే లేవగా నువ్వు వేసుకుంటలేదా ముద్దల ముద్దల మేకప్ ఏమండి సావిత్రి గారు మా పిల్లలు బాగా పాడుతారా అంటే మెటే పालतుంట టపాసులలాగా ఏమితా ఉచ్చరణ పేలులు పకోడీలు కాదయ్య దీని ఎంఎస్ సుబలక్ష్మి చేస్తే దీని ఎంజే మైకేల్ జాక్సన్ చేస్తే ఇవన్నీ కాదు వీళ్ళు పెట్టుకోవడానికి వాళ్ళ ఇంట్లో మనకి చోటి ఇంకా ఫీజు ఏమిటి వీళ్ళిద్దరికీ ఫ్రీ అమ్మా థాంక్స్ సారీదాప మా గరి సరి సారీదాప మా గరి ఎవరు ఏడుపేంటి నా సంగీతం ఏడుపా ఏం మాట్లాడుతున్నారండి మన పిల్లలకి సంగీతం నేర్పే మాట్లాడు పేరు సావిత్రి సావిత్రి సావిత్రిం పేరు ఏ వెంకటేష్ లక్ష్మి అని పెట్టుకోలేదా అల్లు అర్జున్ పుష్ప పెట్టుకోలేదా అది పేరు కాదండి ఫైరు మా గురువు స్క్రీన్ ప్రెసెంటేషన్ కోసం చాలా పేరు ట్రై చేశారు మగవాళ్ళ పేరు వచ్చినాక ఆడవాళ్ళ పేరు పెట్టుకున్నా సూట్ అవ్వక లేకపోతే సెట్ అవ్వక అది మా గురువు గని పసరే వద్దు అర్లేదు లేరా ఇంతకీ మీరెవ్వరు మన రాజారాం గారు లేరు ఆయన తమ్ముడు గారు పేరు ఎక్కి బాబు కలకత్తా నుంచి వచ్చారు మీరు మాట్లాడుతూ ఉండండి జ్యూస్ చూసి పంపించండి రెండు క్లాస్ వద్దు ఒకటిన్నర చాలు ఎందుకంటే ఇక్కడ హాఫ్ ఎ ఇంతకీ మ్యూజిక్ ఇంట్రెస్ట్ ఉందా లేదు ఎగ్జాక్ట్

నువ్వు కలకటాలో ఏం చేస్తున్నావు అది నేను కలకటా వెళ్ళగానే ఒక బిజినెస్ మ్యాన్ దగ్గర జాయిన్ అయినా బిజినెస్ ఏ బిజినెస్ ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ కంపెనీ అంటే వేసేటాలు దించేటాలు మనుషుల్ సామాన్లు అర్థం కాలేదు నోడా ఏం లేదు బాబాయ్ బయట ఒక కంపెనీ ఎక్స్పోర్ట్ చేసి సామాన్లు ఇక్కడికి పంపిస్తారు వాటిని రిసీవ్ చేసుకుని జాగ్రత్తగా చూసుకోవాలి మళ్ళీ ఇక్కడ నుంచి రిటర్న్ ప్యాక్ చేసి జాగ్రత్తగా పంపించాలి అంతే అక్కడేం గొడవలు పెట్టుకోవట్లేదు కదా నాకేం గొడవలు ఉంటాయి అన్నయ్య అయినా మన జోలికి ఎవరిని వస్తే పైకి సాయరా లోపల రామరామ్ అనుకుంటాం అవును ఈ పనులని చేయడానికి నీకు శాలరీ ఎంత ఇస్తారు ఓ డెబ్బై ఐదు వేలు ఇస్తారు అంతేనా ఎంత సంపాదిస్తున్నాం అనేది ఇంపార్టెంట్ కాదు మారల్స్ ప్రిన్సిపల్స్ తో బతుకుతున్నావా లేదా అనేది ఇంపార్టెంట్ ఇంటర్వ్యూ చేసింది చాలు ఫోన్ చేయండి లేదంటే చల్లారిపోతుంది చాలు చా హలో చేపల కర్రీ బాగుందా ఇది తింటుంటే చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు వస్తున్నాయి వదిన ఇవన్నీ మేము వదిన వండిన స్పెషల్ వంటలు రా బయట ఎక్కడ దొరకవు వదించేది వంట ఇంటికి పరిమితం కాకూడదు అన్నయ్య ఒక వీడియో తీపించి యూట్యూబ్ లో పెట్టేద్దాం అంటే యూట్యూబ్ లో పెడతావా జొమాటోలో స్విగ్గీలోనూ పెట్టాలి యూట్యూబ్ లో పెడితే ఏమొస్తుంది బొక్క వరే తొక్క యూట్యూబ్ లో పెడితే ఏమొస్తుందా మనీ నేమ్ ఫేమ్ వంట తెలిసినోళ్ళు తెలియనోళ్ళు తెలియని వాళ్ళు నేర్చుకున్న వాళ్ళు నేర్చుకున్న వాళ్ళు ప్రపంచంలో తెలుగు మొత్తం చూస్తారు వదిన ఆటోమేటిక్ స్టార్ అయిపోతుంది బాబాబు నాకు స్టార్ అక్కర్లేదు నేను మా ఆయన అనుకుంటాను అది చాలు నాకు ఎప్పుడు అన్న వెనకాల ఏం నిలబడతావు వదిన ఒక్కసారి అన్న పక్క వచ్చి నిలబడు అప్పుడే నువ్వు బయట అందరికీ తెలిసేది వదిన వంటకు సంబంధించి నువ్వు ఏం చేసినా నేను ఫుల్ సపోర్ట్ రా ఈ ఎంకరేజ్మెంట్ చాలా రేపైనా మనుషులు పిలిపించి వీడియో తెప్పించేద్దాం నువ్వు ఇంకేం మాట్లాడుకో మొత్తం ఫిక్స్ అంతే అన్నం తిందా ముందు అంతే ఆకలి ఏంటి అవును బాస్ ఎలా తెలుసుందో గానీ మీరు ఇక్కడ లేరు మన ఖాళీ మీద అటాక్ చేశారు బాస్ మన వాళ్ళు కూడా కౌంటర్ అటాక్ చేసి చిన్న చిన్న దెబ్బలతో తప్పించుకున్నారు బాస్ వాళ్ళు మీ గురించి ఎంక్వైరీ చేస్తున్నారు ఎక్కడ హైదరాబాద్ వస్తారని టెన్షన్ గా ఉంది రే అలాగని జరిగింది అనుకో లైఫ్ లో నాకు ఫ్యామిలీ ఉండదురా తెలుసు బాస్ అందుకే జాగ్రత్తగా ఉండండి ఎస్ బాస్ చూడు నేను హైదరాబాద్ లో ఉన్నట్టు ఎవరికీ తెలియకూడదు బయరు విన్ రేపు రమ్మని చెప్పాను తనతో పాటు మీరు కూడా వచ్చేయండి అప్పటిదాకా గుప్తాన్న విషయాలు చూసుకోమని చెప్పు ఓకే బాస్ ఇంకా పడుకోలేదా లేదురా నీతో మళ్ళీ మాట్లాడాలనిపించింది నువ్వు వస్తే మనసులో కొండంత బరువు దిగిపోయినట్టుందిరా ఆ రోజు నిన్న ఉన్న మాటలకి నీకేమైనా కోపం ఉంటే క్షమించరా మాటలు ఏంటన్నాయా అంత ఆవేశంతో ఏం చేస్తావో నీకేమవుతుందో అని ఇవాళ్ళు ఆవేశం గొడవలన్నీ పక్కన పెట్టి పూర్తిగా ఉందో చెప్పలేను కంగ్రాచులేషన్స్ అన్నయ్య నువ్వు పెట్టిన ఒక్క సుఖీబో హోటల్ ఈరోజు చైనా హోటల్స్ అని అంట సెంట్రల్ గవర్నమెంట్ అవార్డు కూడా ఇచ్చిందంట నేషనల్ ఇంటర్నేషనల్ ఎవరైనా ఫుడ్ బిజినెస్ చేయాలంటే నువ్వే లైసెన్స్ ఇవ్వాలంటే కదా జర్నీ చాలా చెప్పిందండి నీ గురించి ఇంకేం చెప్పింది అంతే చెప్పింది ఇంకేమైనా చెప్పాల్సింది ఉందా అలసిపోయేంటో గుడ్ నైట్ పొడుకో Serene నా ఫుడ్ ప్రోడక్ట్స్ లైసెన్స్ మీద సంతకం చేయలేదంట చేయను కూడా ఓకే సార్ నీ ప్రోడక్ట్ లో కెమికల్స్ ఎక్కువగా ఉన్నాయి ఎక్స్పోర్ట్ కే కాదు ఇండియాలో కూడా మ్యానుఫ్యాక్చర్ చేయకుండా ఉండాలని రికమెండ్ చేస్తున్నాను ఫుడ్ ప్రోడక్ట్స్ అమ్మడం ఒక బిజినెస్ సోషల్ సర్వీస్ కాదు నేను సోషల్ సర్వీస్ చేయమంటలేదు ఏ బిజినెస్ కైనా చేసే వాడికి ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉండాలని చెప్తున్నాను సుఖీ భవా హోటల్ పెట్టి చేస్తున్నావుగా చేసుకో మేము అడ్డం పడలేదు ఆర్గానిక్ పంటలు ఆర్గానిక్ ఫుడ్స్ అని ముడుచుకొని కూర్చుంటే ఇలా గవర్నమెంట్ ఉద్యోగాలు అవార్డులు వస్తాయేమో గాని వ్యాపారంలో డబ్బులు రావు ఈ దేశంలో నూట నలభై ఏడు కోట్ల ప్రజల ఆరోగ్యం నేను పెట్టే సంతకంలా ఉంది వాళ్ళ ఆర్గనైజేషన్ ముద్రను చూసి ఇవి తింటే మాకేం కాదన్న నమ్మకంతో తింటున్నారు ఆ నమ్మకాన్ని నీ బిజినెస్ కోసం తాకట్టు పెట్టలేను రాంగ్ సైడ్ రబ్ చేస్తున్నావు రాజారాం నేను ఆట మొదలెడితే కాన్సిక్వెన్సెస్ చాలా హార్ష్ గా ఉంటాయి నేను రెడీ నా ప్రెమిసెస్ లో ఎటువంటి కల్తీ ఉండడానికి వీల్లేదు గెట్ అవుట్

పురుషులే ఈ పాప ఎవరు మా పాప మా పాప అంటే ఎస్ మేము చూస్తుంటే తేడాగా ఉంది తేడా

వంటలు ప్రోగ్రామ్ మాత్రం అదిరిపోవాలి మావిడి వంటలు తిని అవి ఎలా ఉన్నాయో ప్రపంచానికి అవే చెప్పాలి మీకేం కావాలో మహోటం లాగా ఉండకండి లెక్ట్ మీ తమ్ముడికి కావాలి అంటే వీడియో షూట్ చేయడానికి ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే బెటర్ని అవున అవును పాప నేను ఎస్టేటే రావచ్చా లెట్ మీ నో ఐ స్టే ఈ ఏటన్నావు ఇంట్లో ఎక్కడ ఉండాలని అడుగుతుంది ఓహో